మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మేడం.
నమస్తే మా.
మేడం, ఈ వినాయక చవితికి మనం చూసుకున్నట్లయితే 12 రాసుల వారికి వినాయకుడు ఏ ఏ మెసేజ్ ఇవ్వబోతున్నారో తెలుసుకోవాలని అనుకుంటున్నాము. సో మీరైతే మాకు తెలియచేయండి.
తప్పకుండా. తప్పకుండా. ఓకేనా?
ఓకే.
అయితే నేను అనుకున్నాను, ఎందుకంటే ఈ టారోస్ రెగ్యులర్గా చేస్తాము, కాకపోతే మనం గురు పౌర్ణమికి కూడా మనం బాబా మెసేజ్ కదా.
అవును. అవును, బాబా ఏమేమి మెసేజ్ ఇచ్చారు అని చెప్పేసి.
జనరల్గా ఏంటంటే ఇట్లాంటి కార్డ్స్ ఇవన్నీ చేసే ప్రొఫెషన్ ఎవరైతే ఉంటామో అన్ని రకాల కార్డ్స్ మా దగ్గర ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఆ ఎనర్జీని మ్యాచ్ చేసి ఇప్పుడు మనకి వినాయక చవితి వస్తుంది కాబట్టి ముందుగా మనందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి వస్తుందంటే మనం ఎన్నో ఉంటాయి కదా, ఈ వినాయక చవితి నుంచి నా లైఫ్లో మంచి మంచి మార్పులు రావాలి, కొత్త కొత్త మార్పులు మనం కూడా అనుకుంటాం, ఒక కొత్త రెజల్యూషన్ తీసుకుంటాము, నా జీవితంలో మంచి మార్పులు రావాలి, అన్ని రకాలుగా బాగుండాలని మనం అనుకుంటూ ఉంటాం కదా. కాబట్టి అవన్నీ సక్రమంగా జరగాలని కోరుకుంటూ ఏ ఏ రాశి వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ చూద్దాం మనం. చాలా అంటే ఒక హ్యాపీ నోట్ తోటి నేను ఈ చేస్తున్నాను ఈ మెసేజ్.
ఓకే. ఓకే.
సో మనందరం సంతోషంగా హ్యాపీగా దీన్ని మనం పెద్దగా ఎక్కువ అంటే చిన్న మెసేజే ఉంటుంది ఇందులో. ఆ చిన్న మెసేజ్ ఏంటి అది చూసుకొని ఒక చిన్న రెమెడీ, ఈ రెండింటి మీద మనం వర్క్ చేద్దాం.
ఓకే. ఓకే.
ఓకేనా? ముందుగా అన్నిటికంటే ముందు మనము మేషరాశి వాళ్ళకి ఫస్ట్ మేషరాశి.
ఫస్ట్ మేషరాశి. ఓకే.
ఓకే, ఓం గం గణపతి నమః. ఓకే అనుకుంటూ మనము మేషరాశి వాళ్ళకి గణేష మేషరాశి వాళ్ళకి మీకు వచ్చిన మెసేజ్ ఏంటంటే కాన్సన్ట్రేషన్.
ఓకే.
ఓకే, కాన్సన్ట్రేషన్ అంటే మీరు చేసే పని మీద ఎంతగా మీరు ఫోకస్ ఉంచగలిగితే మీకు అంత బాగుంటుంది, అంత రిజల్ట్ వస్తుంది అనమాట.
ఓకే.
అంటే చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఒక పని చేస్తూ ఇంకొక దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. మీకున్న దానికంటే కూడా అవతల వాళ్ళకి ఏముంది అన్న దాని మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉంటూ ఉంటారు.
ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అవును.
ఓకే, మనకున్న దాన్ని మనము ఎంజాయ్ చేయం, మనకు లేని దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాం.
ఓకే.
ఇట్లా కాకుండా భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ముందు నీ దగ్గర ఏది ఉందో దాని మీద ఫోకస్ చేయి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయి. స్టూడెంట్స్ విషయానికి వచ్చేటప్పటికి వాళ్ళు ఎక్కువ ఎంత కాన్సన్ట్రేట్ చేసి చదివితే అంత రిజల్ట్ వాళ్ళకు ఉంటుంది.
ఓకే.
మామూలుగా జనరల్గా చూసుకుంటే మీకున్న దాంతో మీరు సంతృప్తి పడండి అని చెప్తున్నారు. అయితే వీళ్ళకి ఒక రెమెడీ ఏంటి అంటే మేషరాశి వాళ్ళకి ఈ వినాయక చవితికి మీరు విఘ్నేశ్వరుడికి పటికి బెల్లం నైవేద్యంగా పెట్టండి.
పటిక. ఓకే.
మిశ్రీ అంటాము, పటికి బెల్లం అంటాము, క్రిస్టల్ షుగర్, ఇట్లా చాలా పేర్లు ఉన్నాయి. కాబట్టి అన్ని నైవేద్యాలతో పాటు మీ తరఫున విఘ్నేశ్వరుడికి ఈ చిన్న ప్రసాదం ఆఫర్ చేయండి, సరేనా?
ఓకే. ఓకే.
తర్వాత మనము వృషభ రాశి వాళ్ళకి ఏం మెసేజ్ ఉందో చూద్దాం.
వృషభ రాశి.
వృషభ రాశి వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ కార్డ్, ఇట్లా పార్వతీ అమ్మవారు వినాయకుడిని ఇలా పట్టుకొని చక్కగా బుజ్జగిస్తున్నారు.
వినాయకుడు గారు.
అయితే ఈ మెసేజ్, ఈ కార్డ్కి మీనింగ్ ఏంటి అంటే, మీ గురించి మీరు కేర్ తీసుకోండి. ముందు మీ ఆరోగ్యం కానివ్వండి, మీ ఎమోషనల్ హెల్త్ అనొచ్చు, వేరే వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించేసి మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు.
ఓకే.
ముందు మీ గురించి ఈ సంవత్సరం ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీ ఆరోగ్యం మీద మీరు ఫోకస్ చేసుకోండి. దాని తర్వాత మీరు ఎవరి దగ్గరికన్నా మిగతా వాళ్ళ గురించి తర్వాత ఆలోచించండి అని విఘ్నేశ్వరుడు చిన్న మెసేజ్ మనకి ఉంది. అయితే ఇందులో మీకు ఒక చక్కటి రెమెడీ ఏంటంటే, మీరు వినాయక చవితి రోజు 21 మందార పుష్పాలు లేదా మీకు ఎన్ని తోస్తే అన్ని మందారాలతోటి విఘ్నేశ్వరుడికి పూజ చేస్తే అన్ని రకాలుగా శుభం కలుగుతుంది అనమాట.
ఓకే.
ఓకే, తర్వాత మిథున రాశి.
ఓకే.
మిథున రాశి వాళ్ళకి విఘ్నేశ్వరుడి నుంచి ఏం మెసేజ్ వస్తుందో ఒక్కసారి చూద్దాం. భలే మంచి కార్డు వచ్చింది. మీకు వచ్చిన కార్డు అన్ని రకాలుగా మీరు అచీవ్మెంట్స్ అన్నమాట.
<laughs> ఓహ్!
ఓకే, ఈ సంవత్సరం అంతా మీకు ఒక మంచి బ్లెస్సింగ్ ఉంది. అయితే ఇక్కడ చిన్న ఇండికేషన్ కూడా ఉంది. ఏంటి అంటే మీరు అన్ని సక్సెస్ఫుల్గా సాధించగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా కూడా మీరు ఇక ముందు ఈ సంవత్సరం అంతా మీకు చక్కగా భగవంతుడి ఆశీర్వాదం ఉంటుంది, అచీవ్మెంట్స్ ఉంటాయి, సక్సెస్ఫుల్గా ఉంటుంది. కాకపోతే ఈ కార్డులో ఏంటంటే మీరు ఆడవాళ్ళని ఎంత గౌరవిస్తే మీకు అంత ఎదుగుదల మీకు ఉంటుంది. మీ లైఫ్లో ఉన్న ప్రతి, మీ మదర్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, సిస్టర్స్ అవ్వచ్చు, ఎనీబడి.
ఓకే.
అయితే మీరు ఏం చేస్తారంటే వినాయక చవితి రోజు కానీ, లేదా ఏదైనా ఒక బుధవారము లేదా చవితి రోజు, వినాయక చవితి ప్రిఫరబుల్లీ వినాయక చవితి రోజు ఎవరైనా ఆడవాళ్ళకి ముత్తైదుకి అంటే అన్నీ అంటాం కదా, పసుపు, కుంకుమ, గాజులు, చీర, మీకు ఎంత తోస్తే అంత అవన్నీ తీసుకెళ్ళి హ్యాపీగా ఆనందంగా అంటే ఇష్టంగా ఇష్టపూర్వకంగా వాళ్ళ ఎవరికైనా ఇవ్వండి.
చీర. అవును.
అది ఎవరైనా అవ్వచ్చు, మీ ఇంట్లో వాళ్ళు కూడా అవ్వచ్చు, నో ప్రాబ్లం. మామూలుగా నేనేం ప్రిఫర్ చేస్తానంటే ఎవరికైతే లేదో వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు కదా.
హ్యాపీగా. ఓకే. అవును.
ఇప్పుడు మనకు అన్ని ఇన్ని చీరలు ఉంటాయి, మళ్ళీ నాకు ఎవరైనా చీర పెడితే ఓకే, అన్ని చీరల్లో అదొక చీర అంతే నాకు కదా.
అంతే.
ఎవరికైతే లేదో వాళ్ళకి ఇస్తే అది చాలా గ్రేట్ వాళ్ళకి. సో అట్లాంటి నిజంగా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళకి మీరు వెళ్ళి ఈసారి వినాయక చవితికి ఈ ఒక్క పని చేయండి మిథున రాశి వాళ్ళు.
Okay.
Okay,
Okay madam. Next వచ్చేసి కర్కాటక రాశి వారికి కూడా ఈసారి వినాయకుడు ఏ మెసేజ్ ఇవ్వబోతున్నారంటారు?
చూద్దాం కర్కాటక రాశి వాళ్ళకి ఏం మెసేజ్ ఉంది. ఓకే, మీరు ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలని తీసుకోలేకపోతున్నారు. ఓకే, ఆ డెసిషన్ తీసేసుకోండి.
ఓకే.
ఓకే, అది మంచి డెసిషనే అవుతుంది, ఎందుకంటే భగవంతుడు మీతోటి ఉన్నాడు, విఘ్నేశ్వరుడు.
ఓకే.
అయితే ఈ కార్డ్స్ చెప్పేటప్పుడు ఒకటి అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది చిన్న మెసేజ్ మాత్రమే. మీకు భగవంతుడి మీద ఎంత నమ్మకం ఉందో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది నేను చెప్పిన ఈ రీడింగ్స్ ఎట్లా మేనిఫెస్ట్ అవుతాయి, ఎట్లా ముందుకెళ్తాయి అనేది.
యాహ్!
కాకపోతే మీరు ఆ డెసిషన్ కోసం చాలా ఆలోచిస్తున్నారు, చాలా సతమతం అవుతున్నారు. కాబట్టి ఒక మంచి డెసిషన్ తీసేసుకోండి అని ఒక మంచి డైరెక్షన్ మనకి భగవంతుడి నుంచి వచ్చింది.
డైరెక్షన్.
So whatever it is, అది ఏదైనా డెసిషన్ అవ్వచ్చు. ఇక్కడ నుంచి వేరే ఊరికి వెళ్ళడమా, జాబ్ చేంజ్ చేయడమా, మ్యారేజ్ చేసుకోవడమా, ఎవరికైనా ప్రపోజ్ చేయడమా, లేకపోతే ఇన్వెస్ట్ చేయడమా, ఎనీ డెసిషన్ మీకు ఏదైతే రైట్ అనిపిస్తుందో ఆ డెసిషన్ ఈసారి తీసేసుకోకండి. ఎందుకంటే ఇంకా డిలే చేస్తే మీరు అనుకున్నది ఇంకా ముందు ఎప్పటికీ సాధించలేరు. కాబట్టి this is the right time అనమాట. అంటే ఈ రోజే చేయాలని కాదు, ఎప్పుడైనా నెక్స్ట్ 1-2 మంత్స్లో ఎనీ డే మీరు ఆ డెసిషన్ తీసుకోవచ్చు. మీకు వచ్చిన ఒక చిన్న రెమెడీ ఏంటంటే వినాయక చవితి రోజు భగవంతుడికి తేనెతోటి అభిషేకం చేయండి. మీరు అభిషేకం చేసుకుని చిన్న విగ్రహం ఉంటే తేనెతోటి అభిషేకం చేయండి. లేదు అంటే ఆ విగ్రహాలు లేవు అనుకుంటే కనుక ఒక చిన్న గిన్నెలో తేనె వేసి, మంచి తేనె, ప్యూర్ తేనె చూసుకోండి, ఎక్కడి నుంచైనా వస్తుందేమో, ఆ తేనె భగవంతుడికి నైవేద్యంగా పెడితే సరిపోతుంది కర్కాటక రాశి వాళ్ళు.
Okay. Okay. Okay madam. Next వచ్చేసి సింహరాశి వారికి. మరి వీరికి కూడా ఏ మెసేజ్ రాబోతుంది అంటారు?
తప్పకుండా సింహరాశి వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ కార్డ్. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే ముందు ఇంట్రాస్పెక్షన్ అంట, మన గురించి మనం ఒకసారి నేనేంటి అన్నది మీరు ఆలోచించుకోండి. వేరే వాళ్ళని చాలాసార్లు వేరే వాళ్ళని మనము క్రిటిసైజ్ చేస్తుంటాం, జడ్జ్ చేస్తూ ఉంటాం.
జడ్జ్.
అట్లా కాకుండా ఫస్ట్ నేనేంటి, నేను ఇక్కడ దాకా ఎట్లా వచ్చాను, నాలో ఉన్న తప్పులు ఏంటి అన్నది ఫస్ట్ అది ఆలోచించుకోండి. అది ఆలోచించుకున్న తర్వాత ఏ ఏ డెసిషన్స్ తీసుకోవాలనుకుంటున్నారో మీ లైఫ్లో దాని తర్వాత తీసుకోండి. అంటే మీ లైఫ్లో ఒకసారి రివైండ్ చేసి చూసి ఏవైతే చిన్న చిన్న మిస్టేక్స్ చేశారో అవన్నీ కరెక్ట్ చేసుకునే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా అవన్నీ కరెక్ట్ చేసుకోండి ఈ వినాయక చవితి కల్లా.
ఈ వినాయక చవితి.
అంటే భగవంతుడి ముందు కూర్చొని నేను పలానా పలానా ఇవన్నీ అయినాయి నా లైఫ్లో, ఇవన్నిటికీ కరెక్ట్ చేసుకునే సిట్యువేషన్ ఉంటే కరెక్ట్ చేసుకోండి.
ఓకే.
కరెక్ట్ చేసుకోలేని ఏమైనా ఉంటే భగవంతుడి ముందు కూర్చొని క్షమాపణ అడిగి ఇక ముందు నుంచి మీరు ఒక మంచి పాత్ని చూస్ చేసుకోండి.
ఓకే.
బట్ అదర్వైజ్ బాగుంది మీకు కార్డు. నీలం రంగు పూలతోటి విఘ్నేశ్వరుడికి పూజ చేయండి. నీలం రంగు పూలు మనకి చాలా దొరుకుతాయి, శంకు పుష్పాలు నీలంలో దొరుకుతాయి.
అవును.
బయట మార్కెట్కి వెళ్తే మీకు బ్లూ కలర్ ఫ్లవర్స్ ఏవేవో దొరుకుతూ ఉంటాయి కదా. సో అట్లాంటి ఇదే మీ రెమెడీ ఈసారి. నీలం రంగు పూలతోటి మీకు వీలైతే 108 నీలం రంగు పూలతోటి విఘ్నేశ్వరుడికి వినాయక చవితి రోజు పూజ చేసి మీరేమైనా కరెక్ట్ చేసుకునే ఉంటే అవన్నీ కరెక్ట్ చేసేసుకోండి అని ఒక message.
Okay. Okay. Okay madam. అలాగే వచ్చేసి ఏంటంటే కన్యా రాశి వారికి కూడా ఈ వినాయక చవితి తర్వాత నుండి వీరికి ఎలా ఉండబోతుంది అని చెప్పేసి అని వినాయకుడు ఏ మెసేజ్ ఇవ్వబోతున్నారు అంటారు?
తప్పకుండా మంచి బ్లెస్సింగ్స్ కన్యా రాశి వాళ్ళకి.
ఓహ్! నైస్.
ఓకే, ఎవరైతే కన్యా రాశి వాళ్ళు ఉన్నారో ఆయన వెయిట్ చేస్తున్నాడు అనమాట మీకోసం, మీకు మంచి మంచి ఆశీర్వాదం ఇవ్వడానికి, మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి.
చాలా బాగుంది.
విఘ్నేశ్వరుడు ఈ ఒక్క అవకాశం అంటే మనం అంటాం కదా భగవంతుడు మీకోసం వెయిట్ చేస్తున్నాడు.
వెయిట్ చేస్తున్నారు.
సో కాబట్టి విఘ్నేశ్వరుడికి మీరు ఎంత బాగా వినాయక చవితి రోజు ఎంత బాగా పూజ చేసి భగవంతుడికి కంప్లీట్గా మిమ్మల్ని మీరు సరెండర్ అయిపోయి విఘ్నేశ్వరుడు పూజ చేస్తే ఆయన ఆశీర్వాదం మీరు ఏదైతే కోరుకుంటారో, అయితే మంచి కోరికలు, రైట్ఫుల్ కోరికలు, న్యాయబద్ధంగా ఉండే కోరికలు మాత్రమే భగవంతుడిని కోరుకోండి.
హ్మ్.
అలాగే కోరుకొని ఏం చేస్తారంటే మీరు ఈ వినాయక చవితికి ఏదైనా ఒక గుడిలో ఒక కేజీ కానీ కేజీకి ఎక్కువ కానీ బెల్లము దానంగా ఇచ్చేసేయండి, గుడిలో ఇచ్చేసేయండి.
హ్మ్.
ఆ బెల్లంతో ప్రసాదం చేయడానికి చెప్పండి టెంపుల్లో.
బెల్లం. హ్మ్.
ఏంటంటే ఏదైనా విఘ్నేశ్వరుడు గుడిలో వెళ్ళి బెల్లం ఇచ్చేసి ఒక కేజీకి పైన కేజీ 2 కేజీలు, దాని తర్వాత మీ ఇష్టం అనమాట. మీరు ఎంత ఇస్తారో మినిమం 1 కేజీకి పైన ఇచ్చి వాళ్ళకి చెప్పండి ఇది ప్రసాదాల్లో వాడండి అని చెప్పి విఘ్నేశ్వరుడి దగ్గర ఇచ్చేసి వచ్చేసేయండి.
హ్మ్. ఓకే.
కాకపోతే చాలా వండర్ఫుల్గా ఉంది, మంచి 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 ఆశీర్వాదం, మంచి బ్లెస్సింగ్స్ కార్డ్ అంటాం దీన్ని. కన్యారాశి వాళ్ళకి ఇంకొక మెసేజ్ ఏంటి అంటే మీ దగ్గర ఏం లేదో దాని గురించి బాధపడకండి.
హ్మ్.
ఓకే, ఫోకస్ దాని మీద కంటే కూడా మీకు ఏముందో దాన్ని అప్రిషియేట్ చేయండి. లేని దాని మీద ఎగ్జాంపుల్ పిల్లలు చదువులు చెప్పుకుందాం. ఒక వాళ్ళకున్న సబ్జెక్ట్స్లో వాళ్ళు ఒక సబ్జెక్ట్లో బాగా చేయరు, మిగతా అన్ని సబ్జెక్ట్స్ బాగా చదువుతారు. కాకపోతే పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ అరే నేను ఈ సబ్జెక్ట్ బాగా చేయట్లేదని బాధపడుతూ ఉంటారు. అట్లా కాకుండా మిగతా ఏ సబ్జెక్ట్స్ అయితే బాగా చదువుతున్నారో వాటి గురించి కూడా మీరు మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకోవాలి కదా.
అవును.
సేమ్ థింగ్ అందరికీ అప్లికబుల్ అన్నట్టు మనం ఏదైతే మనలో ఉన్న మంచి గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి గుర్తు చేసుకొని చెడు గుణాలని ఎట్లా వర్క్ చేయాలి అన్నది ఆలోచించుకుంటే సరిపోతుంది కన్యరాశి వాళ్ళు.
ఓకే మ్యామ్, ఇప్పుడు వచ్చేసి తులారాశి వారికి మరి వీరికి ఏ మెసేజ్ రాబోతుంది అంటారు, ఎలా ఉంటుంది అంటారు?
తప్పకుండా. ఓకే, తులారాశి వాళ్ళకి ఓకే, మీరు తులారాశి వాళ్ళకి ఏంటంటే మీరు ఎవరినో కాపాడే ప్రాసెస్లో, ఎవరినో ప్రొటెక్ట్ చేసే ప్రాసెస్లో మిమ్మల్ని మీ జీవితం మీరు గడపట్లేదు.
ఓకే.
ఓకే, కాబట్టి ఇక్కడ ఒక చిన్న మెసేజ్ మనకి ఏంటి అంటే మీరు కూడా మీ గురించి ముందు ఆలోచించుకొని మీ ఆరోగ్యం కానివ్వండి, మీ వెల్ బీయింగ్ అంటాం, మీ ఆరోగ్యం, మెంటల్ హెల్త్ అన్ని రకాలుగా ఫస్ట్ మీది మీరు చూసుకున్న తర్వాత మిగతా వాళ్ళ గురించి, వాళ్ళ జాగ్రత్త గురించి, వాళ్ళకి ఏం చేయాలి అన్న దాని గురించి ఆలోచించండి. కార్డ్ అయితే నార్మల్ కార్డ్, ఇది ఒక మెసేజ్ మాత్రమే, ఇది మంచి చెడు అని ఏం లేదు ఈ కార్డ్స్లో, జనరల్గా ఒక మెసేజ్ అంతే, ఒక్క మెసేజ్.
హ్మ్. Just message. <chuckles>
ఓకే, దీన్ని ఎంతగా మీరు రిలేట్, కొంతమంది ఏంటంటే వాళ్ళు చాలా పిల్లల కోసం చాలా సాక్రిఫైస్ చేసేస్తూ ఉంటారు, వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోరు.
హ్మ్.
ప్రతిదీ అయ్యో నా పిల్లలు, అమ్మ నా పిల్లలు, వాళ్ళ గురించి చేయాలి, వీళ్ళ గురించి చేయాలి, ఇంకెవరి గురించో చేయాలి. మీ గురించి మీరు ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. అది ఆర్థికంగా అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వచ్చు, ఏ రకంగా అన్నా కానీ మీకు ఫస్ట్ మీకు ఉంచుకుని మిగతా వాళ్ళకి చేయండి అనే ఒక మెసేజ్.
ఓకే.
ఓకే, అండ్ మీకు వచ్చిన ఒక చిన్న రెమెడీ ఏంటంటే ఏదైనా వినాయక చవితి రోజు కానీ ఏదైనా బుధవారం రోజు కానీ సింధూరంతో విఘ్నేశ్వరుడికి అలంకారం చేయండి, సింధూరంతో అభిషేకం చేయండి.
హ్మ్. ఓకే.
మనకి సింధూరం దొరుకుతుంది కదా, ఆ సింధూరాన్ని కొంచెం నీళ్ళల్లో వేసి అభిషేకం చేసి దాని తర్వాత చక్కగా మామూలుగా సింధూరం పెట్టి ఆరెంజ్ కలర్ వినాయకుడిని చూస్తూ ఉంటాం మనం చాలా ప్లేసెస్లో.
ఓకే.
అలా సింధూరంతో విఘ్నేశ్వరుడికి అభిషేకం చేసి ఆ సింధూరాన్ని మీరు ధరిస్తే సరిపోతుంది ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. ఇదే తులారాశి వాళ్ళకి ఒక చిన్న గైడెన్స్.
ఓకే. Okay ma'am. అలాగే వచ్చేసి వృశ్చిక రాశి వారికి కూడా ఏ మెసేజ్ రాబోతుంది అంటారు?
ఓకే, వృశ్చిక రాశి వాళ్ళకి ఈ వినాయక చవితికి మనకు వచ్చే మెసేజ్ ఏంటి అంటే కనుక, వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు నుంచి ఒక ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట. వాళ్ళకి లైఫ్లో స్పీడ్ అందుకుంటుంది.
గ్రోత్ ఉంటుంది. ఓకే.
20లో వెళ్ళే బండి 60కి వెళ్తుంది ఇప్పుడు కొంచెం.
<laughs> ఓకే.
ఓకే, సో ఒక బ్యూటిఫుల్ మెసేజ్ మీకు. కాబట్టి ఈ slow ups and downs, speed బ్రేకర్లు అవన్నిటికీ కొంచెం బ్రేక్ వచ్చింది, వచ్చి కొంచెం స్పీడ్ అందుకుంటుంది మీ బండి.
ఓకే.
కాబట్టి కానీ ఆ స్పీడ్ అందుకోవాలి, ఆ స్పీడ్ని మీరు బాగా రీచ్ అవ్వాలి అంటే ఏంటి, దైవ చింతన ఉండాలి, మంచి మంచి పనులు చేస్తూ ఉండాలి.
పనులు చేస్తూ ఉండాలి.
మీరు ఏవైతే పెండింగ్ ఎవరికైతే కమిట్మెంట్స్ చేసి ఇప్పటిదాకా కొన్ని కొన్ని చెప్తూ ఉంటాం కదా, నీకు ఇది ఇచ్చేస్తాను, నీకు అది చేసేస్తాను. భగవంతుడి విషయంలో కూడా మీరు ఏదైనా మొక్కులు మొక్కుకున్నా ఏదైనా చేసినా అవన్నీ ఫస్ట్ క్లియర్ చేసుకోవడానికి చూసుకోండి.
ఓకే.
అయితే ఇలా స్పీడ్ అందుకుంటుంది కదా అని రైట్ఫుల్గా ఉండాలి, కానీ మీరు న్యాయబద్ధంగానే ఉండాలి. ఇది ఒక మెసేజ్ మీకు.
ఓకే.
ఓకే, భగవంతుడు మెల్లిగా మీకు మీరు చేసే పూజలకు కానీ మెల్లిమెల్లిగా దానికి రిజల్ట్ వస్తూ ఉంటుంది మీకు. ఓకే, ఆ రిజల్ట్ వచ్చింది కాబట్టి మీరు చేయాల్సిందల్లా కొంచెం భగవంతుడి ఆరాధన ఎక్కువగా చేస్తూ మంచి పనులు చేస్తూ, మీరు ఎవరికైతే పెండింగ్స్ డ్యూస్ ఏవైతే ఉన్నారో, మీ వైఫ్కి ఏదో కొనిస్తామంటారు, మీ పిల్లలకి ఏదో చేస్తామంటారు, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా, అవన్నీ ఫస్ట్ క్లోజ్ చేసేసుకోండి. అయితే మీకు వచ్చిన ఒక రెమెడీ ఏంటంటే శనగపిండితోటి చేసిన ఏదైనా ఒక స్వీట్ని భగవంతుడికి నైవేద్యంగా వినాయక చవితి రోజు పెట్టండి, సరిపోతుంది. అంతే. అంటే బేసన్ లడ్డూస్ అంటాము, శనగపిండితోటి ఏదో లడ్డు అట్లా చేస్తాం కదా, అది చేసి వినాయకుడికి 9కి తక్కువ లేకుండా పెట్టండి, సరిపోతుంది.
ఓకే. Okay ma'am. వృశ్చిక రాశి వారికి వచ్చేసి విఘ్నేశ్వరుడు ఏ మెసేజ్ ఇచ్చారు అనే దాని గురించి అయితే చెప్పారు. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ధనుసు రాశి వారికి, మరి వీరికి కూడా విఘ్నేశ్వరుడు ఏ మెసేజ్ ఇవ్వబోతున్నారు అంటారు?
తప్పకుండా చూసాం. సో వినాయక చవితి సందర్భంగా మీకు వచ్చిన ఒక మంచి మెసేజ్ ఏంటి అంటే this card అనమాట. ఈ కార్డ్ ఏం చెప్తుంది అంటే ధనుసు రాశి వాళ్ళకి మీ మనసులో ఉన్న ఫీలింగ్స్, ఏ ఫీలింగ్ ఉంటే ఆ ఫీలింగ్ బయట పెట్టేయండి. లోపల ఒకటి బయట ఒకటి ఉంటే మీ జీవితం బాగుపడదు అని ఒక చిన్న ఇండికేషన్ మనకి. Okay, True feelings అంటాం.
okay. Okay.
మీకు ఏదుంటే ఏదో అవతల వాళ్ళు బాధపడతారనో ఇబ్బంది పడతారనో మన ఫీలింగ్స్ అన్నింటిని లోపల పెట్టేసి ఆర్టిఫిషియల్ స్మైల్, ఆర్టిఫిషియల్ ప్రేమ, ఆర్టిఫిషియల్ అఫెక్షన్ చూపించక్కర్లేదు. మనసులో ఉన్నది చెప్పేస్తేనే మనసు తేలిక పడుతుంది.
అవును.
ఇక ముందు ఏదంటే అవన్నీ మనకి నెగటివ్ ఆరా అంటాం కదా, ఇలా చేయడం వల్ల లోపల ఒకటి బయట ఒకటి ఎవరైతే ఫాలో అవుతారో అట్లాంటిది మెంటాలిటీ, వాళ్ళ ఆరా ఎప్పుడైతే ఎప్పుడు డల్గా ఉంటారు, వాళ్ళ హ్యాపీనెస్ ఉండదు వాళ్ళ లైఫ్లో. కాబట్టి ఇది ఒక్కటే మీరు ప్రాక్టీస్ చేయమని గణేష మెసేజ్ మనకి, విఘ్నేశ్వరుడు మెసేజ్ ఒకటి. అయితే ఈ మెసేజ్తో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వినాయక చవితికి కొబ్బరితోటి చేసిన ఏదైనా ఒక స్వీట్ని భగవంతుడికి నైవేద్యంగా ఆఫర్ చేయండి. మిగతావన్నీ ఎలాగో చేస్తాం కదా, అందరికీ ఒక్కొక్కటి వస్తుంది ఒక్కొక్క రాశి వాళ్ళకి. సో కొబ్బరితో చేసిన ఏదైనా కొబ్బరి ఉండలు కానీ, కొబ్బరితోటి బర్ఫీలు ఏవో చాలా స్వీట్స్ వస్తున్నాయి కదా, కొనడం కంటే కూడా మీ అంతటా మీరు ఇంట్లో మీకు ఏది తోస్తే అది చేయడం రాకపోతే చిన్న కొబ్బరి ముక్క బెల్లం వేసి పెట్టేసేయండి.
ఓకే మ్యామ్, ధనుసు రాశి వారికి వచ్చేసి వినాయకుడు ఏ మెసేజ్ ఇచ్చారు అనే దాని గురించి అయితే చెప్పారు. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మకర రాశి. మరి ఈ మకర రాశి వారికి కూడా ఈ వినాయక చవితి తర్వాత నుంచి విఘ్నేశ్వరుడు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు అంటారు?
తప్పకుండా అమ్మా. అయితే మకర రాశి వాళ్ళకి వచ్చిన మెసేజ్ చూద్దాము. విఘ్నేశ్వరుడిది చిన్న మెసేజ్ మనందరి కోసం.
Okay.
Okay, acceptance. Okay, మీకు వచ్చిన మకర రాశి వాళ్ళకి ఏంటంటే ఈ కార్డ్ ఏం చెప్తుందంటే,
చాలా డిఫరెంట్గా ఉంది.
కొన్ని మీరు లైఫ్లో కొంతమందిని కొన్నిటిని మార్చలేరు అనమాట.
ఓకే.
వాటి కోసం వాటి వెంట పడిపోకండి. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడు బిహేవియర్ ఒకలా ఉంటుంది, మీరు మార్చడానికి ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళు మారరు. ఆ మారలేని పరిస్థితులు ఏవైతే ఉంటాయో మార్చలేని పరిస్థితుల గురించి మీరు ఎక్కువ ఫోకస్ చేయొద్దు. అవి అక్కడ వదిలేసి కొంచెం ఇంకా వేరే రకంగా ఆలోచించమని, జీవితంలో కొన్ని యాక్సెప్ట్ చేసేయాలన్నమాట, అంతే.
ఓకే.
ఓకే, ఎవరైతే మారరో, ఏవైతే మీ లైఫ్లో మారవో, మీరు వెయిట్ చిన్నగా తీసుకుందాం సరదాగా, మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారు, వెయిట్ తగ్గట్లేదు, 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు, అది తగ్గదు. మీ ఫిట్నెస్ మీద ఫోకస్ చేయండి, వెయిట్ పక్కన పెట్టేసేయండి. ఇంకా సేమ్ థింగ్ మీ చుట్టూ ఉన్న జనాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఎనీథింగ్ మార్చలేని దాని గురించి తాపత్రయం పడొద్దు అని ఒక మంచి మెసేజ్ ఉంది ఇక్కడ మీకున్న. అంటే దాంతోపాటు మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. అంటే మీరు ఎప్పుడు ఏంటంటే అవతల వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అన్న దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. అట్లా ఫోకస్ చేయకుండా మీరు చేసేది రైటా రాంగా అన్నది ఒకటే ఆలోచించండి అని ఒక బ్యూటిఫుల్ మెసేజ్ ఉంది.
ఓకే.
మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వినాయక చవితి రోజు నువ్వులతోటి ఏదైనా ప్రసాదం చేసి భగవంతుడికి నైవేద్యంగా నివేదించండి. ఒకవేళ నువ్వులు లడ్డూలు చేస్తే 11కు తక్కువ లేకుండా చేయండి. మిగతావి ఏదైనా చేసుకోవాలనుకుంటే మీరు రెగ్యులర్గా మీరు ఏవైతే చేస్తారో అవి చేస్తే సరిపోతుంది. Okay,
Okay. Okay. Okay ma'am. అలాగే మనం చూసుకున్నట్లయితే కుంభరాశి. మరి కుంభరాశి వారికి కూడా ఆఫ్టర్ వినాయక చవితి తర్వాత నుంచి సో వీరికి ఎలాంటి మెసేజ్ రాబోతుంది అంటారు?
కుంభరాశి వాళ్ళకి మంచి మెసేజ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అయితే ఈ కార్డ్ ఏం చెప్తుంది అంటే మీకు ఈ వినాయక చవితి అప్పటి నుంచి ఒక సంతృప్తి అనమాట. మనం అంటాం కదా, అబ్బా నేను జీవితంలో ఇది అచీవ్ చేశాను అన్న ఒక ఫీలింగ్ మాత్రం డెఫినెట్గా ఏదైనా ఒక మంచిది మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న ఒక ఇంపార్టెంట్ టాస్క్ మీకు రాబోయే కొన్ని రోజుల్లో జరుగుతుంది.
అవును. ఓకే.
దాని తర్వాత మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, కంప్లీట్నెస్ అంటాం కదా, హోల్నెస్. అబ్బా నేను ఇవన్నీ అచీవ్ నా లైఫ్లో నేను అన్నీ అచీవ్ చేయగలిగాను అన్న ఒక మంచి ఫీలింగ్ మీకు వస్తుంది. సో దానికి భగవంతుడి ఆశీర్వాదం కూడా మీలో ఉంది. దానికి భగవంతుడి ఆశీర్వాదం కూడా మీతోటి ఉంది. కాబట్టి ఈ వినాయక చవితి నుంచి నెక్స్ట్ వచ్చే కొన్ని రోజులు చాలా మంచి ఎనర్జీ తోటి మీరు ఏ పని మొదలుపెట్టినా అది సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అయితే మీరు ఈ వినాయక చవితికి చేయాల్సింది ఏంటంటే బెల్లం అన్నం అంటాం కదా, బెల్లంతో చేసిన పరమాన్నము, అది భగవంతుడికి నైవేద్యంగా పెడితే సరిపోతుంది. దాంతోపాటు రెగ్యులర్గా మీరు చేసుకునే పూజలు అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ ప్రతినిత్యం విఘ్నేశ్వరుడి ఆరాధన చేసుకుంటే కనుక ఇంకా ఇంకా బ్యూటిఫుల్గా ఈ సంవత్సరం ఉండిపోతుంది మీకు.
ఓకే. ఓకే మ్యామ్, కుంభరాశి వారికి వచ్చేసి విఘ్నేశ్వరుడు ఎటువంటి మెసేజ్ ఇచ్చారు అనే దాని గురించి అయితే చెప్పారు. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మీనరాశి, మరి వీరికి కూడా ఏ మెసేజ్ రాబోతుంది అంటారు ఆఫ్టర్ ఫెస్టివల్?
మీనరాశి వాళ్ళకి స్పిరిచువల్ ప్రాక్టీస్ అంటే మీరు ఎంతగా భగవంతుని నమ్ముకుంటే మీ జీవితం అంత బాగుంటుంది రాబోయే రోజుల్లో. అంతే, మీకు ఇచ్చే ఒకటే ఒక మెసేజ్ అనమాట. ఇది చాలా క్లియర్ కట్ కార్డ్ ఇది. మీరెంత అంటే చాలామందికి కొంచెం బద్దకి చేస్తూ ఉంటాం. భగవంతుడి ధ్యానం ఒక్కటే, భగవంతుడి ఆరాధన ఒకటే. భగవంతుడి ఆరాధన అంటే వెళ్ళి కూర్చొని దేవుడి దగ్గర పూజలు జపాలు అట్లా అదే పనిగా ఉండడం కాదు. నిజంగా భగవంతుడిని నమ్మి ఆయన చూపించే రైట్ పాత్ ఏదైతే ఉంటుందో, సన్మార్గం ఏదైతే ఉంటుందో అందులో వెళ్తూ ఇప్పుడు మీకున్న కొన్ని కొన్ని అప్స్ అండ్ డౌన్స్ ఏవైతే ఉంటాయి, కష్టాలు అవన్నీ ఇంకా కొన్ని రోజులు ఉంటాయి. కానీ మీరు ఎప్పుడైతే భగవంతుడికి కంప్లీట్గా సరెండర్ అయ్యి భగవంతుడి ధ్యానంలో ఉంటారో, మీరు చేయాల్సిన మంచి పనులన్నీ చేసుకుంటూ వెళ్తారో భగవంతుడి ఆశీర్వాదము మీకు ఉంటుంది. ఓకే, అయితే మీరు ఏం చేస్తారంటే మీనరాశి వాళ్ళు ఈ ఒక చిన్న మెసేజ్ క్లియర్గా ఉంది, ఎంత భగవంతుడిని నమ్ముకుంటే I think మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఏళ్ళనాటి శని కూడా ఉంది కాబట్టి దానికి రిలేటెడ్గానే కార్డు వచ్చింది. సో మీకు అవకాశం ఎప్పుడు దొరికితే అప్పుడు మంచి పుణ్యక్షేత్రాలకి వెళ్ళడము, టెంపుల్స్కి వెళ్ళడము, మంచి పనులు చేయడము. మనకి చెడు అని తెలిసిన కొంతమంది అదే పనులు చేస్తూ ఉంటారు. చెడు అని మీకు అనిపించిన వాటి జోలికి అస్సలు వెళ్ళకండి.
Welcome.
ఒక మంచి డిసిప్లిన్ తోటి ఉండండి. ఇవి చేస్తూ మీరు ఏం చేస్తారంటే ఈ వినాయక చవితికి ఎవరైనా బ్రాహ్మణులకి ఇద్దరికి, అట్లీస్ట్ ఇద్దరికి మీకు తోచినంత సహాయం చేయండి. ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళండి, వాళ్ళని సాక్షాత్ భగవంతుడి స్వరూపం అనుకొని వాళ్ళకి మీరు ఏవైతే ఇవ్వాలనుకుంటున్నారో మీకు తోచినంత, ఓవర్ బోర్డ్ అక్కర్లేదు, మీకు ఎంత తోస్తే అంత ఇవ్వండి. వాళ్ళకి తృప్తిగా ఉండేలాగా చూడండి, అంతే వీళ్ళకి మీన రాశి వాళ్ళకి. సో ఇవి అన్ని రాసుల వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ మీ అందరి కోసం చాలా ఇష్టంగా, చాలా నేను ఎంతో ఇష్టంగా చేశాను ఈ ఏదైతే ఈ మెసేజెస్ ఏవైతే ఉన్నాయో.
ఓకే. ఈ మెసేజెస్.
సో ఈ మెసేజెస్ మీకు అందరికీ మంచి గైడెన్స్ ఇస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. ఓకే. వినాయక చవితి తర్వాత 12 రాసుల వారికి విఘ్నేశ్వరుడు ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు, అలాగే వారికి ఈ ఫెస్టివల్ తర్వాత ఎలా ఉండబోతుంది, ఏం చేస్తే మంచిది అనే వాటి గురించి అయితే ఒక చిన్న మెసేజ్ అయితే చెప్పారు. Thank you ma'am.
నమస్తే మా.